ప్రభుత్వం చేపట్టే ప్రతి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని కార్యకర్తలు భాగస్వామ్యులై ప్రజలకు తెలియజేయాలని రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. సందర్భంగా మంత్రి క్యాంపు కార్యాలయంలో టీడీపీ కార్యకర్తలతో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. టీడీపీకి కార్యకర్తల యొక్క బ్రాండ్ అని మంత్రి నారాయణ తెలిపారు. నిరంతరం ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ సమస్యలు పరిష్కరించిన వారే నా దగ్గర ఉంటారని మంత్రి తెలిపారు. పనులు చేయటం ఎంత ముఖ్యమో చేసిన పనిని చెప్పుకోవటం కూడా అంతే ముఖ్యమన్నారు. అభివృద్ధికి బ్రాండ్ టీడీపీ అయితే టీడీపీకి బ్రాండ్ కార్యకర్తలే అని, ప్రజలకు మంచి జరిగితే టీడీపీ కార్యకర్తే గుర్తుకు రావాలని మంత్రి నారాయణ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.
ప్రభుత్వం చేపట్టే ప్రతి సంక్షేమాభివృద్ధి కార్యక్రమాలని కార్యకర్తలు భాగస్వాములై ప్రజలకు తెలియజేయాలని రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి క్యాంపు కార్యాలయంలో టీడీపీ కార్యకర్తలతో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. టీడీపీకి కార్యకర్తల యొక్క బ్రాండ్ అని మంత్రి నారాయణ తెలిపారు. నిరంతరం ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ సమస్యలు పరిష్కరించిన వారే నా దగ్గర ఉంటారని మంత్రి తెలిపారు. పనులు చేయటం ఎంత ముఖ్యమో చేసిన పనిని చెప్పుకోవటం కూడా అంతే ముఖ్యమన్నారు. అభివృద్ధికి బ్రాండ్ టీడీపీ అయితే టీడీపీకి బ్రాండ్ కార్యకర్తలే అని, ప్రజలకు మంచి జరిగితే టీడీపీ కార్యకర్తే గుర్తు రావాలని మంత్రి నారాయణ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షులు ధర్మవరపు సుబ్బారావు, నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, నగర అధ్యక్షుడు మామిడాల మధు, కార్పొరేటర్లు, ప్రెసిడెంట్లు, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.